నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti రూరల్ ప్రాంతంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందజేసిన ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు అందజేత. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపు నారవారిపల్లెకు కుటుంబ సమేతంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, భద్రతా ఏర్పాట్లు పరిశీలించిన అధికారులు. tirupati, chittoor కలెక్టరేట్లలో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలకు స్వీకరించిన కలెక్టర్, ఇతర అధికారులు. srikalahasti రూరల్లో లబ్ధిదారులకు ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ సీఎం సహాయ నిధి చెక్కులను అందజేశారు. వివిధ అనారోగ్య కారణాలతో బాధపడుతున్న వారికి ఈ మేరకు సహాయ నిధి చెక్కులను బొజ్జమ్మ బృందం స్వయంగా లబ్ధిదారుల ఇంటింటికి తిరుగుతూ చెక్కులను అందజేశారు. ఇక srikalahasti రూరల్ మండలం నందు 9,04,857 రూపాయల చెక్కులను 14 మంది లబ్ధిదారులకు బృందమ్మ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి కొరకు అభ్యర్థించిన పలువురు అభ్యర్థులను మన్నించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెక్కులను శాంక్షన్ చేశారని చెప్పారు. సీఎంఆర్ఎఫ్ ద్వారా నిర్భాగ్యులకు సహాయం చేయడంలో ముఖ్యమంత్రి ముందుంటారన్నారు. అత్యధికంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చరిత్రలో మిగిలిపోతారన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం రోజున మృత్యుంజయ స్వామివారి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం కావడంతో ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దీంతో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఇక మృత్యుంజయ స్వామి అభిషేక సేవను కూడా చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో AEO Mohan, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Venkataswamy, PRO Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
సర్వముచ్చార్య వన్నాదీం తదనంతరం అనుస్వారపరధరః అర్ధేందురసితం తారేణ వృద్ధం ఏతత్తవ మనస్వరూపం గకార పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంగరుచి నిశ్రుద్గాయత్రీ ఛందః శ్రీమహాగణపతిర్దేవత. ఓం గంగణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం రక్తగద్ధాన్ లిప్తాంగం రక్తపుష్పే సుబోధితం భక్తానగంపిరం దేవం జగత్కారణముచ్యుతం ఆవిర్భూతం చ దృష్టాదో ప్రకృతేత్ పురుషాత్ పరం ఏవం ధ్యార్తి యోని.
దక్షిణ కైలాసంలో సత్యమూర్తి సేవ ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఉమామహేశ్వర ఉత్సవమూర్తులను సత్యమూర్తిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో సత్యమూర్తి సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు సత్యమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద సత్యమూర్తులకు విశేష మంగళ వాయిద్యాల నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణ హారతులు సమర్పించారు. సత్యమూర్తి ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర్ అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushan Yadav, temple inspector Venkataswamy, AEO Mohan తదితరులు పాల్గొన్నారు.
జాతీయ తపాలా వారోత్సవాలను ఈ రోజు నుంచి ఈ నెల 11 వరకు నిర్వహించనున్నట్లు srikalahasti హెడ్ పోస్టాఫీస్ తపాలా శాఖ ఇన్స్పెక్టర్ బాలాజీ తెలిపారు. డివిజన్లోని అన్ని తపాలా శాఖ కార్యాలయాల్లో ప్రత్యేక క్యాంపులు నిర్వహించి వివిధ సేవలు అందించనున్నట్లు ఆయన వివరించారు. జాతీయ తపాలా వారోత్సవాలను ఈ రోజు నుంచి ఈ నెల 11 వరకు నిర్వహించనున్నట్లు srikalahasti హెడ్ పోస్టాఫీస్ తపాలా శాఖ ఇన్స్పెక్టర్ బాలాజీ తెలిపారు. డివిజన్లోని అన్ని తపాలా శాఖ కార్యాలయాల్లో ప్రత్యేక క్యాంపులు నిర్వహించి వివిధ సేవలు అందించనున్నట్లు ఆయన వివరించారు. Head post office inspector Balaji మాట్లాడుతూ నేటి నుంచి తపాలా వారోత్సవాలు, జాతీయ తపాలా వారోత్సవాలను సోమవారం నుంచి ఈ నెల 11 వరకు వివిధ క్యాంపులు నిర్వహించనున్నారని తెలియజేశారు. ఈ క్యాంపుల నందు కేంద్ర ప్రభుత్వం నూతన జీఎస్టీ సవరణ బిల్లులో జీఎస్టీ లేకుండా ఏ పథకాలు అందుబాటులో ఉన్నాయో ప్రజలకు వివరించి ఆ పథకాలను ప్రజలకు సద్వినియోగం చేసుకునే విధంగా ఈ క్యాంపులు నిర్వహించబడతాయని తెలియజేశారు. ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఉపయోగపడే పిఎల్ఐ పథకం, గ్రామీణ ప్రాంతంలో వారికి ఉపయోగపడే ఆర్పిఎల్ ఇన్సూరెన్స్ పథకాల గురించి వివరించి ఎక్కువ ఇన్సూరెన్స్ పథకాలను తపాలా శాఖ నమోదు చేసుకునే విధంగా ఈ క్యాంపులు నిర్వహించబడతాయన్నారు.
బాలాజీ, నేను పోస్టల్ srikalahasti సబ్ డివిజనల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు 6వ తేదీ నుంచి 11వ తేదీ వరకు జాతీయ తపాలా వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క programs, special programs, special campaigns Srikalahasti sub division అంతటా డివైస్ చేస్తున్నాము. ఇందులో భాగంగా 7వ తేదీ ప్రత్యేకంగా పొదుపు ఖాతాల గురించి దృష్టి సారించి గ్రామీణ ప్రజలకు, కాళహస్తి పబ్లిక్కి పొదుపు ఖాతాలు ఓపెన్ చేస్తున్నాము. అదేవిధంగా 8వ తారీఖున బీమా పాలసీల పైన, బీమా పాలసీలు మనకు ప్రత్యేకంగా పిఎల్ఐ, ఆర్పిఎల్ఐ రెండు రకాలుగా పోస్ట్ ఆఫీసులు అందుబాటులో ఉన్నాయి. వీటిపైన కూడా ప్రజలకు అవగాహన కల్పించి పాలసీలు అయితే ఓపెన్ చేయిస్తున్నాము. 9వ తారీఖు ప్రపంచ తపాలా దినోత్సవం నాడు ప్రత్యేకంగా SSA accounts, Sukanya Samriddhi Yojana accounts ఆడపిల్లలకు 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలకు అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నాము. ఆ తర్వాత 10, 11 తారీఖులో కూడా ఎస్ఎస్ఏ ఖాతాల క్యాంపులు వివిధ బీఓల్లో అంటే వివిధ గ్రామాలలో క్యాంపులు కండక్ట్ చేసి అకౌంట్స్ అనేవి ఓపెన్ చేస్తున్నాము. ఈ స్పెషల్ క్యాంపెయిన్ను ప్రతి ఒక్కరూ గ్రామాల్లో ఉండే వాళ్ళు కానీ, కాళహస్తి టౌన్లో ఉండే వాళ్ళు కానీ యూటిలైజ్ చేసుకునేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. తపాలా శాఖలో IT 2.0 technology తీసుకురావడం జరిగింది. దీని ద్వారా చాలా కొత్త ఫెసిలిటీస్ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకుని వచ్చాము. ఇందులో ముఖ్యంగా OTP based delivery mechanism ఉంది. అంటే కస్టమర్ బుక్ చేసుకునే టైంలోనే కస్టమర్ ఎవరైతే అడ్రస్ ఉన్నారో వాళ్ళ mobile number OTP based delivery జరగాలని చెప్పేసి వాళ్ళ మొబైల్ నెంబర్ ఇస్తే కంప్లీట్గా OTP చెప్పిన తర్వాతే డెలివరీ జరుగుతుంది. దీని ద్వారా ఎవరికైతే అడ్రస్కి మనం ఇస్తున్నామో వాళ్ళకి కరెక్ట్గా చేరుతుంది. ఇదే విధంగా వాళ్ళకి end to end tracking facility కూడా ఆన్లైన్ ద్వారా సదుపాయాన్ని మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకొక ప్రత్యేకమైన స్కీమ్ ఏమంటే క్లిక్ అండ్ బుక్ సర్వీస్ అనేసి ఒక స్కీమ్ అనేది అందుబాటులోకి తీసుకువచ్చాము. ప్రజలు ఆన్లైన్లోనే ఒక ఆర్టికల్ బుక్ చేసుకొని పేమెంట్ ఆన్లైన్లో చేసి వాళ్ళకి దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో తీసుకువచ్చి ఆ ఆర్టికల్ను ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ చేయాలనుకున్నారో, ట్రాన్స్మిట్ చేయాలనుకుంటా ఉన్నారో అక్కడికి పంపించుకోవచ్చు. PLI, RPLI insurance పాలసీల పైన GST అనేది భారత ప్రభుత్వం రద్దు చేసింది. దీని ద్వారా వినియోగదారులందరూ GST లేకుండా తమ తపాలా బీమా ప్రీమియంలను చెల్లించుకోవచ్చు. ఏ పోస్ట్ ఆఫీస్లో అయినా చెల్లించుకోవచ్చును. మరి ముఖ్యమైన విషయం ఏమంటే srikalahasti ప్రధాన తపాలా కార్యాలయం సమయాన్ని, బిజినెస్ అవర్స్ని ఇంతకు ముందు 4 గంటల వరకు ఉండేది. దాన్ని 5 గంటల వరకు ప్రజల అవసరాల దృష్ట్యా పొడిగించబడింది అనమాట. దీని అందరూ గుర్తించి ఈ అవకాశాలన్నీ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఉమ్మడి chittoor జిల్లాలో కారుణ్య నియామకాల కోసం సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న మరణించిన విద్యుత్ ఉద్యోగుల కుటుంబాలకు న్యాయం చేయాలని 3045 Andhra Pradesh electricity contract employees association రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సుధాకర్ కోరారు. కలెక్టరేట్లో సోమవారం జరిగిన గ్రీవెన్స్లో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుత్తూరు, నాగులాపురం, ఐరాల, సోమాల, మహాదేవ మంగళం పరిధిలో అనేక కుటుంబాలు కారుణ్య నియామకాల కోసం వేచి చూస్తున్నాయని అన్నారు. అధికారులు అన్స్కిల్డ్ నియామకాలను అర్హులైన మృతుల కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా ప్రజాప్రతినిధుల ముసుగులో ఇతరులకు ఉద్యోగాలు కేటాయించడం తీవ్రంగా ఖండనీయమని పేర్కొన్నారు. కార్యక్రమంలో నాయకులు హేమకుమార్, మనీష్ కుమార్, చంద్రశేఖర్, మురళి, రవీంద్రబాబు, అశోక్, వంశీ పాల్గొన్నారు.
ఒక దళిత కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. ఈరోజు మేము chittoor లో ట్రాన్స్కో డిఈ గారితో మాట్లాడాం. సార్, ఒక ఉద్యోగం ఖాళీ ఏర్పడింది, 5 సంవత్సరాల తర్వాత ఖాళీ ఏర్పడింది. చనిపోయిన కుటుంబానికి, ఒక దళిత కుటుంబానికి ఇవ్వకుండా, కనీసం ఇల్లు కూడా లేదు వాళ్ళకి, అలాంటి కుటుంబాన్ని ఇవ్వకుండా మీరు ప్రజాప్రతినిధులు ఇచ్చినటువంటి ఒక రిప్రజెంటేషనో లేదంటే ఒక లెటర్ ఆధారంగానో ఇమీడియట్ గా మేము రిక్రూట్మెంట్ చేశాము కాబట్టి మేమేం చేయలేము అని చెప్పి చెప్తున్నారు. గౌరవనీయులైనటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కూడా మా కుటుంబాల తరపున మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. చనిపోయిన కుటుంబానికి మాకు రావాల్సినటువంటి హక్కు సార్ అది. చనిపోయిన కుటుంబానికి ఉద్యోగం ఇవ్వకుండా వాళ్ళు మీ దృష్టికి మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. యాజమాన్యాన్ని కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఖాళీ ఏర్పడి 5 సంవత్సరాల పాటు భర్త చనిపోయి ఒక బిడ్డతో ఆమె జీవనం సాగిస్తుంది. ఈ రోజు వారి కుటుంబం ఈ రోజు రేపో ఎల్లుండో ఉద్యోగం వస్తుంది అనుకునేటప్పుడు మీరు ఖాళీ ఏర్పడింది అని చెప్పేసి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఒక లెటర్ తీసుకుని వచ్చేసి ఆ లెటర్ లో వారికి ఏమి చెప్పకుండా, ఎమ్మెల్యే గారికి ఇది చనిపోయిన ఉద్యోగమా ఎటువంటి ఉద్యోగం అని చెప్పకుండా వారి దగ్గరికి వెళ్ళి ఒక లెటర్ తెచ్చుకుంటే ఆ లెటర్ ఆధారంగా కాంట్రాక్టర్ గారు ఫిలప్ చేసేస్తున్నారు. దాన్ని తీవ్రంగా 3045 union Andhra Pradesh electricity contract employees association తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. మీడియా ద్వారా ఎమ్మెల్యే గారిని కూడా ఒకటే కోరుకున్నాం, సార్ మీ దగ్గర ఏం జరుగుతుందో chittoor జిల్లాలో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. చనిపోయిన కుటుంబానికి ఉద్యోగం ఇవ్వకుండా బయట ఉన్నటువంటి వ్యక్తులు ఈ డిపార్ట్మెంట్ లోకి రావడం మేము స్వాగతిస్తున్నాం. కానీ ఫస్ట్ మొదట చనిపోయిన కుటుంబానికి విలువ ఇవ్వమని చెప్పి 17-16 సంవత్సరాలుగా పనిచేసి ఈ రోజు చనిపోయిన తర్వాత ఆ కుటుంబాన్ని నడి రోడ్లో వదిలేసి గౌరవనీయులు మీ పేరు చెడగొడుతున్నారు సార్. కాంట్రాక్టర్ గారు ఏమన్నాడు, నాకు ఎమ్మెల్యే గారు లెటర్ పంపించారు, దాని ద్వారా ఫిలప్ చేశారు. గౌరవనీయులు డిపార్ట్మెంట్ కూడా అలాగే చెప్తాను సార్. ఎమ్మెల్యే గారు పిఏ గారు ఫోన్ చేశారు, ఎన్నిసార్లు ఫోన్ చేశారో తెలియదు మాకు ఆ పోస్ట్ ఫిలప్ చేయండి అంటున్నారు. నేను ఆ గౌరవ డిపార్ట్మెంట్ కూడా అడుగుతున్నా, సార్ మీరు ఆ చనిపోయిన కుటుంబానికి ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పి మీరు గౌరవ ఎమ్మెల్యే గారికి చెప్పారా అని అడుగుతున్నా. ఈ రోజు మీరు ఉన్నట్టుండి శనివారం ఆదివారం లీవుల్లో ఇమ్మీడియట్ గా అతను తీసుకొని వచ్చి ఈ రోజు డ్యూటీలో కూర్చోబెట్టారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి దగ్గర కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత నేరుగా ఆ సబ్ స్టేషన్ దగ్గరికి, ఆ డి గారి దగ్గరికి వెళ్తాం. ఆ కార్మికుడి కుటుంబాన్ని న్యాయం చేసేంత వరకు కూడా మేము వెనకడుగు వేయమని చెప్పేసి కూడా మీడియా మిత్రుల ద్వారా కోరుకుంటున్నాం.
chittoor కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. కలెక్టర్ సుమిత్ కుమార్తో పాటు ఇతర అధికారులు ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించారు. chittoor జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో collector Sumit Kumar, joint collector విద్యాధరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే అర్జీలకు అక్కడికక్కడే పరిష్కార మార్గం చూపాలని అధికారులను ఆదేశించారు. నిర్లక్ష్యం వహిస్తే అలాంటి అధికారులపై చర్యలు తప్పవన్నారు. ఈ కార్యక్రమంలో assistant collector Narendra Padel, DRO Mohan Kumar, RDO Srinivasulu, సంబంధిత జిల్లా ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు న్యాయమైన పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ మేరకు అధికారులతో కలిసి విజ్ఞప్తి పత్రాలు అందజేశారు. tirupati కలెక్టరేట్లో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ఏర్పాటు చేసిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం, మెడికల్ క్యాంపు తదితర సౌకర్యాలను కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్లో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని, అర్జీదారుల సమస్యలపై నిర్లక్ష్యం వహించరాదని తెలిపారు. ఇక పెండింగ్ బిహైండ్ ఎస్ఎల్ఏ ఓపెనింగ్ లేకుండా అర్జీదారులు సంతృప్తి చెందేలా అర్జీలకు పరిష్కారం చూపాలన్నారు. పీజీఆర్ఎస్లో వచ్చే అర్జీలపై నిర్లక్ష్యం వహిస్తే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్తో పాటు డిఆర్ఓ నరసింహులు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు దేవేందర్ రెడ్డి, రోజ్మాండ్, సుధారాణి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుంచి వినతులు స్వీకరించి ఆన్లైన్లో నమోదు చేసి సిబ్బంది రసీదులు అందించారు. గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహం దగ్ధం కేసుపై ఎస్సీ తుషార్ డూడి మీడియా సమావేశం నిర్వహించారు. స్థానిక వైసీపీ సర్పంచ్ గోవిందయ్య ఈ ఘటనపై అసత్య ప్రచారం చేశారని అన్నారు. అంబేద్కర్ విగ్రహం పక్కనే ఉన్న చిన్న షాపులలో మంటలు రావడంతో ఈ ఘటన జరిగిందని అన్నారు. ఈ మంటలో అంబేద్కర్ విగ్రహం వరకు వ్యాపించాయని తెలిపారు. అయితే దీన్ని స్థానిక సర్పంచ్ గోవిందయ్య తనకు అనుకూలంగా మలుచుకొని అసత్య ప్రచారం చేశారని అన్నారు. అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టినట్టుగా తప్పుడు ప్రచారం చేసినట్టు తమ విచారణలో బయటపడిందని అన్నారు. దీంతో తప్పుదోవ పట్టించిన సర్పంచ్ గోవిందయ్యను అరెస్టు చేసినట్లు తెలిపారు. రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు tirupati జిల్లాలోని స్వగ్రామం నారవారిపల్లెలో పర్యటించనున్నారు. అయితే అనారోగ్యంతో మృతి చెందిన ఆయన సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు 11వ నెల విస్తర కార్యక్రమం రేపు నారావారిపల్లెలో జరగనుంది. ఈ మేరకు కుటుంబ సమేతంగా నారావారిపల్లెకు రానున్నారు. ముఖ్యమంత్రి రాక నేపథ్యంలో అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో మాజీ TTD chairman Karunakar Reddy, MLC Appireddy, Telangana MLA Murali Naik తదితరులు దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం రంగనాయకుల మండపంలో తీర్థ ప్రసాదాలు అందజేశారు.
भक्तों को सूचना, तिरुमला क्षेत्र में राजनीतिक भाषण देना और आपत्तिजनक रील वर्जित है।
తిరుమల మొదటి ఘాట్ రోడ్లోని 24 మలుపులో ప్రమాదం చోటు చేసుకుంది. ఓ జీపు అదుపు తప్పి మలుపులోని పిట్టగోడను ఢీకొట్టింది. జీపులోని పలువురు భక్తులకు గాయాలు కాగా ఓ మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. జీపు డ్రైవర్ కాలు విరిగినట్లు సమాచారం. గాయపడిన వారిని అంబులెన్సుల ద్వారా ఆసుపత్రికి తరలించారు. జీపు ఫిట్నెస్ లేకపోవడంతో ప్రమాదం జరిగినట్లు సమాచారం. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti రూరల్ ప్రాంతంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందజేసిన ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు అందజేత.
సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపు నారావారిపల్లెకు కుటుంబ సమేతంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, భద్రతా ఏర్పాట్లు పరిశీలించిన అధికారులు. tirupati, chittoor కలెక్టరేట్లలో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలకు స్వీకరించిన కలెక్టర్, ఇతర అధికారులు. ఇవి ఇప్పటి వరకున్న V2 news. నమస్తే.